Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ఊహించని వరదొచ్చింది. రెండు వాగులకు వచ్చిన వరద బీభత్సం సృష్టించింది. ఖమ్మంలో మున్నేరు కన్నీరు కారిస్తే బెజవాడలో బుడమేరు విధ్వంసం చేసింది. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. లక్షల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఆస్తి ప్రాణ నష్టాలపై తుది అంచనాలు రావాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో 25,000 కోట్ల వరకు వరద నష్టం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏపీలో వరద విలయం సృష్టించింది. విజయవాడలో 2 దశాబ్దాల్లో ఎప్పుడూ కురవని వాన పడింది. దీంతో నగరం నీట మునిగింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు తీవ్ర నష్టం వాటిల్లింది.
కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాలలో అనేక గ్రామాలు, పట్టణాలు వరద ప్రభావానికి లోనయ్యాయి. విజయవాడలో బుడమేరు పొంగడంతో సింగ్నగర్, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట సహా అనేక ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధమయ్యాయి. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, జూపూడి, ఫెర్రీ తదితర ప్రాంతాలు నీటిలో ఉన్నాయి. పులిగడ్డ, చిరుకుల్లంక, ఎడ్లలంక తదితర గ్రామాల్లోని ప్రజలను ఇప్పటికే పునరావాస శిబిరాలకు తరలించారు. విజయవాడ నగరం మీదుగా గన్నవరం నియోజకవర్గంలోకి ప్రవహించే ఏలూరు, బుడమేరు పంట కాలువలకు గత 3 రోజులుగా వరద ఉప్పొంగి ఎక్కడికక్కడ గట్లు తెగిపడ్డాయి. ప్రధానంగా నిడమనూరు, గూడవల్లి, జుక్కలనెక్కలం మార్గంలో 2 కాలువలకు 6 చోట్ల గండిపడింది. జుక్కలనెక్కలం నుంచి కేసరపల్లి మధ్య 4 ప్రాంతాల్లో బుద్ధవరం పరిధిలో ఒకచోట కాలువ గట్లు తెగి వరద పరిసరాల్లోని పొలాలు ఆయా గ్రామాలపై పడింది. తొలుత బుడమేరుకు 4 ప్రాంతాల్లో గండిపడ్డంతో జుక్కలనెక్కలం, సావరగూడెం పొలాల్లోకి మనిషి లోతు నీరు చేరి గ్రామాలను చుట్టుముట్టింది. మరోవైపు చెన్నై, కోల్కతా జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న నిడమనూరు, గూడవల్లి పరిసరాల్లోని పరిశ్రమల్లోకి వరద చేరింది. జాతీయ రహదారిపైన వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో వాహన చోదకులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వరద కంకిపాడు మండలం వేల్పూరు వైపునకు దూసుకెళ్లడం, ఏలూరు కాలువకు కేసరపల్లి పరిసరాల్లో 5 చోట్ల గండిపడ్డంతో కేసరపల్లి, ఉప్పులూరు మార్గంలోని పొలాలతో పాటు ఎస్ఎల్వి గృహ సముదాయం కూడా పూర్తిగా నీట మునిగింది.
ఈ బుడమేరు అనేది ఎన్నో సంవత్సరాలుగా ఒక సమస్యగా తయారైంది విజయవాడకి. దీన్ని ఒకసారి చూసినప్పుడు ఈ సింగ్ నగర్ కానీ ఇవన్నీ కూడా చూస్తే బుడమేరుకు రెడ్డిగూడెం నుంచి కోతులవాగని, అదే మాదిరిగా గంగనేని నుండి పులివాగని, మునగపాడు నుంచి భీమవాగని, మాధవరం నుంచి లోయవాగని, గడ్డుమడుగు లోయ ప్రాంతం నుండి దొర్లింత వాగని, ఇలాంటివన్నీ చిన్న చిన్న వాగులన్నీ కలిసి అది బుడమేరుగా వచ్చే అవకాశం వచ్చింది.
రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు జరిగిన నష్టాన్ని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. భారీ వర్షాలు, వరదల కారణంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 31 మంది మృతి చెందినట్లు ప్రభుత్వం తెలిపింది. 1,69,370 ఎకరాల్లో వివిధ పంటలు, 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటలకు నష్టం వాటిల్లినట్లు వెల్లడించారు. దీంతో 2,34,000 మంది రైతులు నష్టపోయారని అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల కారణంగా 6,44,536 మంది నష్టపోయారు. అలాగే 60,000 కోళ్లు, 222 పశువులు మృతి చెందినట్లు ప్రకటించారు. వరదల వలన 22 సబ్స్టేషన్లు దెబ్బతినగా 3,312 కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయని తెలిపారు. 78 చెరువులకు, కాలువలకు గండ్లు పడ్డాయని వెల్లడించారు. 193 రిలీఫ్ క్యాంపుల్లో 42,707 మంది ఆశ్రయం పొందుతున్నట్లు అధికారులు తెలిపారు. వరద బాధితులను ఆదుకునేందుకు 50 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలు రంగంలోకి దిగాయని, 6 హెలికాప్టర్లు పనిచేస్తున్నట్లు వెల్లడించారు. 228 బోట్లు రెస్క్యూ ఆపరేషన్లో ఉన్నాయని తెలిపారు. 317 మంది గజ ఈతగాళ్లను రంగంలోకి దింపినట్లు ప్రభుత్వం వివరించింది. ఆంధ్రప్రదేశ్లో వరద కన్నీళ్లను మిగిల్చింది. ఎక్కడ చూసినా తాగేందుకు కూడా నీళ్లు లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికీ కూడా ఏపీలోని అనేక ప్రాంతాలు వరదల్లోనే ఉన్నాయి. విజయవాడ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా వరద నీళ్లు కనిపిస్తున్నాయి. ఇప్పటికీ కూడా అక్కడ వరదల వల్ల అధికారులు సైతం సహాయం చేయలేని పరిస్థితులున్నాయి. అనేక అపార్ట్మెంట్లలో బురద నీరు చేరడం వల్ల ప్రజలు నరకం అనుభవిస్తున్నారు. సింగ్ నగర్లో ఒక చిన్నారిని కూడా తొట్టెలో పడుకోబెట్టి ప్లాస్టిక్ షీట్ మీద ఉంచి మరీ వరద నీళ్లల్లోనే వేరే ప్రాంతానికి తీసుకెళ్తున్నారు. పాపం చిన్నారి అంత భారీ వరదల్లో కూడా తొట్టెలో మరొక ప్రాంతానికి వారి తల్లిదండ్రులు జాగ్రత్తగా తరలిస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మరికొందరు గుండెను పిండేస్తుందంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఏపీలో 4 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. 24 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. తీరం వెంబడి 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు దంచికొట్టాయి. శుక్రవారం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పంట పొలాలు నీట మునిగాయి. రోడ్లన్నీ కొట్టుకుపోయాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ఇక భారీ వర్షాల కారణంగా విజయవాడ ఇంద్రకీలాద్రి కొండ చర్యలు విరిగిపడ్డాయి. గుంటూరు జిల్లా తెనాలిలో గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్ నీట మునిగింది. ఆర్ఆర్ నగర్ హాస్టల్ గదుల్లోకి నీరు చేరి వంట సామాన్లు, సరుకులు తడిచిపోయాయి. నీటి రాకతో పడుకునే వీల్లేక విద్యార్థినులు పడిగాపులు కాశారు. పక్కన ఉన్న మున్సిపల్ స్కూల్లోకి విద్యార్థినుల్ని తరలించారు.
అమరావతి కొండపల్లి ఎర్రవంతెన వద్ద రైల్వే ట్రాక్పై వరద నీరు ప్రవహించడంతో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. కొండపల్లి అడవుల నుంచి వరద పోటెత్తింది. ఎన్టీఆర్ జిల్లాలో అత్యధికంగా ఇబ్రహీంపట్నం మండలంలో 18.38 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో 17.42 సెంటీమీటర్లు, విజయవాడ నార్త్లో 17.32 సెంటీమీటర్లు, విజయవాడ వెస్ట్లో 17.24 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లా వ్యాప్తంగా యావరేజ్ రెయిన్ఫాల్ 13.19 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. 20 ఏళ్ల క్రితం 2005లో ఇటువంటి వర్షాలు విజయవాడ నగరంలో పడ్డాయని నగరవాసులు గుర్తు చేసుకుంటున్నారు. బెజవాడను బుడమేరు ముంచేసింది. బుడమేరు వరదలతో సగానికి పైగా విజయవాడ నగరం నీటిలో మునిగిపోయింది. సింగ్నగర్, రామకృష్ణాపురం, నందమూరి నగర్, నున్నా, ఇబ్రహీంపట్నంలోని చాలా ఇళ్లల్లోకి మొదటి అంతస్తు స్థాయికి నీరు చేరింది. దీంతో మొదటి లేదా ఆపై అంతస్తుల్లోనే దాదాపు 2.5 లక్షల మంది 3 రోజులుగా నివాసం ఉంటున్నారని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. పడవలపై వెళ్తూ నీళ్లు, పాలు, ఆహార పొట్లాలను కొందరు అందిస్తున్నారు. వాటితోనే బిక్కుబిక్కుమంటూ వరద బాధితులు గడుపుతున్నారు. ఆగస్టు 30, 31 తేదీల్లో విజయవాడ, గుంటూరు పరిసరాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. గత 20-25 ఏళ్లలో ఎప్పుడూ ఇంత వర్షపాతం నమోదు కాలేదు. కేవలం 36 గంటల్లో 26 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. ఈ స్థాయి వర్షాన్ని విజయవాడ నగరం తట్టుకోలేకపోయింది. ఆదివారం తెల్లవారేసరికి ఈ వరదంతా లోతట్టు ప్రాంతాలకు చేరింది. ముఖ్యంగా బుడమేరు పరివాహక ప్రాంతంలోని కాలనీల్లోకొచ్చింది. ఇది ఒక్కో అడుగు పెరుగుతూ మెల్లగా 5-6 అడుగులకు పెరిగి ఇళ్లల్లోకి చేరింది. ప్రజలు గమనించేలోపే అంతా జరిగిపోయింది. దీంతో ముంపుకు గురైన ప్రాంతాల్లోని ప్రజలెవ్వరూ బయటకు రాలేకపోయారు. Singh Nagar, Jakkampudi colony, Rajarajeswaripeta, Arunodaya colony, Nunna ఇలాంటి ప్రాంతాలన్నీ ముంపునకు గురయ్యాయి. ముంపుకు గురైన ఈ ప్రాంతాలన్నీ బుడమేరు వాగు పరివాహక ప్రాంతంలో ఉన్నవే. వీటితో పాటు చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, పైడూరుపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీ ముంపు బారిన పడ్డాయి. వీటీపీఎస్లోకి నీరు చేరింది. మరోవైపు కృష్ణానదికి కూడా వరద ప్రవాహం పోటెత్తడంతో వరద నీరు బయటకు వెళ్లలేక ఎక్కడికక్కడ నిలబడింది. మొత్తం మీద ఏపీలో వరద బీభత్సం ఊహకు అందనంత ఎక్కువగా ఉంది. విజయవాడతో పాటు గుంటూరు పట్టణంలో నీళ్లు నిలవడం, లక్షల ఎకరాల్లో పంట నష్టం జరగడం అందరికీ షాక్ ఇచ్చింది. అనూహ్యంగా ముంచుకొచ్చిన వరద కన్నుమూసి తెరిచేలోపు కోలుకోలేని నష్టం చేసింది. వరదల్లో సర్వం కోల్పోయిన బాధితులు తమ భవిష్యత్తు ఏంటా అనే అయోమయంలో ఉన్నారు. ప్రాథమిక అంచనాల్లోనే భారీ నష్టం తేలిందని, ఇంకా పూర్తిస్థాయి అంచనాలొచ్చాక నష్టం మరింతగా పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. అసలు వరద తగ్గకుండానే మరోసారి భారీ వర్ష సూచన ఏపీ జనాన్ని కలవరపెడుతోంది.
తెలంగాణలోనూ వరద ముంచెత్తింది. ఖమ్మంలో వరద కన్నీరు మిగిల్చింది. ఖమ్మం, వరంగల్, సూర్యాపేట జిల్లాల్లో భారీ నష్టం సంభవించింది.
తెలంగాణలో ఎడతెగని వర్షాలు తీవ్ర నష్టం మిగిల్చాయి. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలు భారీ వర్షాలకు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఖమ్మం నగరంలో కొన్ని ప్రాంతాల్లో 10 అడుగుల మేర వరద నీరు చేరినట్లు స్థానికులు చెప్తున్నారు. దీనికి సంబంధించి పెద్ద సంఖ్యలో వీడియోలు సోషల్ మీడియాలో షేర్ అయ్యాయి. మున్నేరు పొంగడంతో ఖమ్మం నగరం మొత్తం నీటిలో చిక్కుకుంది. నల్గొండ జిల్లాలోనే పలు గ్రామాలు, కాలనీలు నీటిలో చిక్కుకున్నాయి. వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లోనూ వరద నష్టం తీవ్రంగా ఉంది. పలుచోట్ల రైల్వే ట్రాక్ల కింద మట్టి కోతకు గురవడంతో రైళ్ల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఖమ్మం జిల్లాలో పాలేరు రిజర్వాయర్కు వరద పోటెత్తడంతో జలాశయం నుంచి నీరు రహదారులపైకి చేరింది. దీంతో రహదారులు కోతకు గురయ్యాయి. కూసుమంచి రహదారి కోతకు గురై పూర్తిగా దెబ్బతింది. రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసిన తరుణంలో తీవ్ర నష్టం కలిగిందని తెలంగాణ ప్రభుత్వం ప్రాథమిక అంచనా వేసింది. రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించింది తెలంగాణ ప్రభుత్వం. ఖమ్మంలో, ఉమ్మడి వరంగల్, నల్గొండలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు ప్రభుత్వం అంచనా వేసింది. భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి సచివాలయంలో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా జిల్లాల కలెక్టర్ల కార్యాలయాల్లోనూ టోల్ ఫ్రీ నంబర్ని అందుబాటులో ఉంచి ఆయా జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 110 సహాయ శిబిరాలను ఏర్పాటు చేసి 4000 మందికి పైగా ప్రజలను సురక్షితంగా ఈ శిబిరాలకు తరలించారు. రాష్ట్రంలో వర్షాల కారణంగా కలిగిన నష్టం 5,438 కోట్ల రూపాయలు ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. R&B శాఖకు సంబంధించి 2,362 కోట్ల రూపాయలు, ఇంధన శాఖకు సంబంధించి 175 కోట్ల రూపాయలు నష్టం ఏర్పడినట్లు అంచనా వేసింది. నీటిపారుదల శాఖకు సంబంధించి 415 కోట్లు, పంచాయతీ గ్రామీణాభివృద్ధికి సంబంధించి 629 కోట్ల రూపాయలు నష్టం ఏర్పడినట్లు ప్రభుత్వం అంచనాకొచ్చింది. అలాగే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 170 కోట్ల రూపాయలు, పశుసంవర్ధక శాఖకు 12 కోట్లు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించి 25 కోట్లు, ఇతర విభాగాలకు 11,050 కోట్ల నష్టం ఏర్పడినట్లు అంచనా వేసింది. ప్రజా ఆస్తులు 500 కోట్ల రూపాయలు నష్టం ఏర్పడినట్లు ప్రభుత్వం రిపోర్ట్లో పేర్కొంది. ఇక వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత జిల్లాల వారీగా జరిగిన నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం రిపోర్ట్ని సిద్ధం చేయనుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారుల బృందం పర్యటించి జరిగిన నష్టంపై నివేదిక తయారు చేస్తోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తెలంగాణలో పర్యటించాలని విజ్ఞప్తి చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో మరణించిన వారి కుటుంబాలకు పరిహారం 4 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పాడి పశువులకు 30,000 నుంచి 50,000 రూపాయలు, మేకలు గొర్రెలకు 3,000 నుంచి 5,000 రూపాయలు పెంచింది. తక్షణ సహాయ చర్యలకు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్లకు 5 కోట్ల రూపాయలు విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత వర్షపాతం నమోదైనా ఎదుర్కోవడానికి అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5,438 కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు.
కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని, 5,438 కోట్ల రూపాయల సహాయాన్ని అందించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ఇదే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉదయం అందరితో చర్చించి చనిపోయిన ప్రతి వ్యక్తికి ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పశువులు చనిపోతే 50,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా గొర్రెలు కానీ మేకలు కానీ ఇట్లాంటివి చచ్చిపోతే 5,000 రూపాయలు ఈరోజు వాటికి ఇవ్వాలని మేము అనుకున్నాం. అదేవిధంగా పంట నష్టం, ఇసుక మేటలు పేరడం కానీ వర్షం వల్ల కొట్టుకుపోవడం కానీ దాదాపుగా 4 నుంచి 5 లక్షల ఎకరాలు నష్టపోయిందని పత్రికలలో మేము చూస్తున్నాం.
భారీ వర్షాల వల్ల తలెత్తిన నష్టాన్ని వివరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి స్టేట్ గవర్నమెంట్ ప్రాథమిక నివేదికను పంపించింది. Revenue, agriculture, irrigation, R&B, విద్యుత్ శాఖల నుంచి వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా నివేదికను తయారు చేసి కేంద్ర హోంశాఖకు పంపింది. తక్షణ సాయం కింద 2000 కోట్ల రూపాయలను అందించాలని కోరుతూ పరిశీలన కోసం కేంద్ర బృందాన్ని పంపాలని కోరారు. వరద ప్రభావం వల్ల జరిగిన పంట నష్టం, దెబ్బతిన్న ఇండ్లు, కొట్టుకుపోయిన ఇరిగేషన్ కాలువలు, రోడ్లు, పాడైన విద్యుత్ కనెక్టివిటీ వంటి వివరాలను రిపోర్ట్లో పేర్కొన్నారు. అందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలను కేంద్ర హోంశాఖకు పంపారు. ప్రధానంగా ఖమ్మం సిటీ, ఆ పరిసర ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని రిపోర్ట్లో పేర్కొన్నారు. వర్షాల వల్ల మరణించిన బాధిత కుటుంబ వివరాలను సైతం రిపోర్ట్లో చేర్చారు. వరదల కారణంగా పలు జిల్లాల్లో పంటలు దెబ్బతినగా 84 చోట్ల రోడ్లు తెగిపోయాయి. చాలా చోట్ల రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నాయి. ఈ నష్టంలో సింహభాగం R&B శాఖ పరిధిలోని రోడ్లవేనని స్పష్టమవుతోంది. 32 జిల్లాల్లో సుమారు 84 చోట్ల రోడ్లు కోతకు గురయ్యాయి. జాతీయ రహదారుల విషయానికొస్తే దెబ్బతిన్న రోడ్ల తాత్కాలిక మరమ్మతులకు 3 కోట్ల రూపాయలు, పూర్తిస్థాయి నిర్మాణాలకు 19 కోట్ల రూపాయలు అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. వరదల కారణంగా ఇప్పటివరకు 20 మందికి పైగా మృతి చెందినట్లు సర్కారుకు సమాచారం అందింది. వరదలతో నిరాశ్రయులైన 5,774 మందిని పునరావాస కేంద్రాలకు ప్రభుత్వం తరలించింది. పలు జిల్లాల్లో వానలు, వరదలు పెను బీభత్సం సృష్టించాయి. మహబూబాబాద్, ఇతర జిల్లాల్లో రోడ్లు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయాయి. చెరువులకు గండ్లు పడి ఆ నీళ్లు వాగుల్లో చేరి వంతెనలు తెగిపోయాయి. కరెంటు స్తంభాలు కూలడం, వైర్లు తెగిపడటం, విద్యుత్ సబ్స్టేషన్లలోకి నీళ్లు చేరడంతో ట్రాన్స్కోకు కూడా భారీ నష్టం వాటిల్లింది. రిపేర్లకు 175 కోట్ల రూపాయలు అవసరమని ఆ శాఖ తేల్చింది. ఇక ఇప్పటివరకు సుమారు 4.15 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. ఎకరాకు కనీసం 10,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలన్నా 415 కోట్ల రూపాయలు కావాలని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. వైద్య ఆరోగ్య శాఖకు 12 కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు అంచనా వేశారు. లైట్లు, వాటర్ పైప్లు, డ్రైనేజీ ఇతరత్రా నష్టం 1,150 కోట్ల దాకా ఉన్నట్లు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ సర్కార్కు నివేదించింది.
ఇతర శాఖల నష్టాలు సైతం 500 కోట్ల రూపాయల మేర ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. వరదలు, వర్షాలు తగ్గుముఖం పడితేనే పూర్తి స్థాయి నష్టం ఎంత అనేది తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా ఇండ్లు కూలిపోగా మరో 2000కు పైగా ఇండ్లు దెబ్బతిన్నట్లు సర్కారుకు రిపోర్టులందాయి. భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో 25 చెరువులు, కుంటలు తెగిపోవడం, ఆకేరు, పాలేరు, మున్నేరు వాగులు ఉధృతంగా ప్రవహించడంతో చాలా చోట్ల రోడ్లు, రైల్వే ట్రాక్లు ధ్వంసమయ్యాయి. కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి ఇంటికన్నె వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతిన్నాయి. మరిపెడ మండలం పురుషోత్తమగూడెం వద్ద వరద ఉధృతికి నేషనల్ హైవే కొట్టుకుపోయింది. ఇక్కడ రోడ్లు రూపురేఖలు లేకుండా ధ్వంసమైంది. హైలెవెల్ వంతెన, రోడ్లకు మధ్య కనెక్టివిటీ తెగి ఖమ్మం వైపు రాకపోకలు నిలిచిపోయాయి. డోర్నకల్ మండలం ముల్కలపల్లి నుంచి ఖమ్మం వెళ్లే రోడ్లో, తొర్రూరు నుంచి నర్సంపేట వెళ్లే రోడ్లో రవాణా స్తంభించింది. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రామాపురం వద్ద హైదరాబాద్ విజయవాడ హైవే కోతకు గురికావడం, జగ్గయ్యపేట మండలం గరికపాడు వద్ద పాలేరు బ్రిడ్జిని వరద నీరు ముంచెత్తడంతో ఆదివారం తెలంగాణ, ఏపీ మధ్య ఇరువైపులా వేలాది వాహనాలు నిలిచిపోయాయి. సోమవారం సాయంత్రం కల్లా అధికారులు హైవేపై రాకపోకలను పునరుద్ధరించారు. కొమరంభీం జిల్లాలో హుడికిలి గ్రామం వద్ద తెలంగాణ మహారాష్ట్ర నేషనల్ హైవేపైకి పెన్గంగా నది బ్యాక్వాటర్ వచ్చి చేరడంతో మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఆనంద్పూర్ గ్రామం వద్ద పెన్గంగా నది బ్రిడ్జిపై వరద నీరు ప్రవహించడంతో మహారాష్ట్రలోని దిగ్రజ్, ఆనంద్పూర్ గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పసరా తాడ్వాయి మధ్య జలగలంచ సమీపంలో వాగుపై బ్రిడ్జ్ పాక్షికంగా ధ్వంసమైంది. దీంతో జాతీయ రహదారిపై రాకపోకలు బంద్ అయ్యాయి. ప్రాజెక్ట్ నగర్, మేడారం మధ్యలో జంపన్న వాగు ఉధృతికి రోడ్డుపై నీళ్లు చేరడంతో ఆయా గ్రామాలకు రవాణా స్తంభించింది. దీంతో ఈ రెండు రోడ్లను తాత్కాలిక మరమ్మతులు చేసి రాకపోకలు పునరుద్ధరించారు. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం ఇబ్రహీంబాద్ వద్ద మహబూబ్ నగర్ చించోలి నేషనల్ హైవే 167 వరద ఉధృతికి కొట్టుకుపోయింది. దీంతో కోస్గి, కొడంగల్, తాండూరు, పరిగి ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రత్యామ్నాయ మార్గాల నుంచి వాహనాలను మళ్లిస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో 7 షెల్టర్ హోమ్స్ ఏర్పాటు చేసి 2000 మందిని తరలించారు. ములుగు జిల్లాలో 9 పునరావాస కేంద్రాలకు 782 మందిని తరలించి ఆశ్రయం కల్పిస్తున్నారు. మహబూబ్ నగర్లో పలు కాలనీలు జలమయం అయ్యాయి. జడ్చర్లలో నీట మునిగిన లోతట్టు కాలనీలకు చెందిన 21 కుటుంబాలను కమిటీ హాల్కు తరలించారు. నిర్మల్ జీఎన్ఆర్ కాలనీ నుంచి 42 కుటుంబాలను, కామారెడ్డి జీఆర్ కాలనీ నుంచి 60 మందిని షెల్టర్ హోమ్స్కు తరలించారు.
తెలుగు రాష్ట్రాల్లో వరద కనీ విని ఎరుగని నష్టం మిగిల్చింది. రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు కూడా స్తంభించేంతగా వరద విరుచుకుపడింది. హైవేలు చెరువుల్ని తలపిస్తే రైల్వే ట్రాకులు వరద నీటిపై వేలాడాయి.
తెలుగు రాష్ట్రాల్లో గత 3 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలు, వరదలతో దక్షిణ మధ్య రైల్వేకు భారీగా నష్టం జరిగింది. భారీ వానలకు చాలా చోట్ల ట్రాక్లు దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల ట్రాక్లు వరదలో కొట్టుకుపోయాయి. దీంతో 563 రైళ్లను పూర్తిగా, 13 రైళ్లను పాక్షికంగా రద్దు చేశారు. మరో 185 రైళ్లను దారి మళ్లించారు. దీంతో ఇప్పటి వరకు సుమారు 30 కోట్ల రూపాయల వరకు నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనాకొచ్చారు. కేవలం ట్రాక్లు దెబ్బతినడంతోనే 5 కోట్ల రూపాయల మేర నష్టం జరిగిందని రైల్వే అధికారులు తెలిపారు. ఇక వందల సంఖ్యలో రైళ్లను రద్దు చేయడంతో ఒక్కో రైలు రద్దు వల్ల ఎంత నష్టం జరిగిందో లెక్కలు తీస్తున్నారు. అయితే నష్టం అంచనా 30 కోట్లకు పైనే ఉంటుందని అనధికారిక సమాచారం. మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి ఇంటికన్నె వద్ద దెబ్బతిన్న రైల్వే ట్రాక్ను అధికారులు పునరుద్ధరించారు. మంగళవారం రాత్రి ట్రయల్ రన్ నిర్వహించారు. అనేక చోట్ల రైల్వే ట్రాక్ కింద ఏర్పడిన గుంతలను పూడ్చివేశారు. 500 మంది రైల్వే సిబ్బంది భారీ యంత్రాల సహాయంతో రాత్రింబవళ్లు శ్రమించి రిపేర్ పనులు పూర్తి చేశారు. వానలతో 3 రోజుల పాటు డిపోలకే పరిమితమైన బస్సులు మంగళవారం నుంచి వివిధ రూట్లలో తిరిగాయని ఆర్టీసీ అధికారులు తెలిపారు. రోడ్లు బాగున్న రూట్లలో యథావిధిగా బస్సులు నడిపామని, దెబ్బతిన్న రూట్లలో మాత్రం నడపలేదని చెప్పారు. అలాగే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే బస్సులను సోమవారం రాత్రి నుంచే పునరుద్ధరించామని వెల్లడించారు. అయితే వరదలతో 3 రోజుల పాటు 1000కి పైగా బస్సులు డిపోలకే పరిమితం కావడంతో సుమారు 2 కోట్ల రూపాయల వరకు నష్టం జరిగి ఉండొచ్చని అధికారులు అంచనా వేశారు. ఏపీలో కురిసిన భారీ వర్షాలతో ప్రభుత్వ రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీకి అపార నష్టం వాటిల్లింది. వరద నీటితో విజయవాడలోని విద్యాధరపురం, ఇబ్రహీంపట్నం బస్ డిపోలు, పలు వర్క్షాప్లు, గ్యారేజీలు నీట మునిగాయి. విద్యాధరపురం డిపోలో 2 రోజులుగా 40 బస్సులు నీటిలోనే మునిగి ఉన్నాయి. ఆదివారం రాత్రి ఒక్కసారిగా వరద రావడంతో బస్సులన్నీ మునిగిపోయాయి. 10 అడుగుల నీటి లోతులో ఉన్న 40 బస్సులను స్థానిక డిపో అధికారులు ట్రాక్టర్లకు కట్టి బయటకు తరలించారు. మిగిలిన బస్సులను తరలించడం సాధ్యపడలేదు. డిపో బయటకు తరలించిన బస్సులను బైపాస్ రహదారిపై నిలిపినా 10 అడుగుల లోతు నీరు రావడంతో మళ్లీ వాటి ఇంజిన్లలోకి నీరు వెళ్లాయి. దీంతో 70 బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇబ్రహీంపట్నం బస్ డిపోలో సైతం 20 ఆర్టీసీ బస్సులు నీటిలో మునిగాయి. పలు బస్సుల్లోకి ఇంజిన్లలోకి నీరు వెళ్లి ఆగిపోయాయి. దీంతో విజయవాడ సిటీ పరిధిలో బస్సులు అరకొరగా తిరిగాయి. పాడైన ఇంజిన్లు మరమ్మతులు చేసేందుకు ఒక్కో బస్సుకు కనీసం 2 లక్షల రూపాయలు ఖర్చవుతాయని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. మరమ్మతు కాకపోతే బస్సులను తుక్కుకు పంపాల్సిన పరిస్థితి వస్తుందంటున్నారు. ఇదే జరిగితే ఆర్టీసీకి భారీ నష్టం మిగలనుంది. విద్యాధరపురంలోని ఆర్టీసీ వర్క్షాప్ సహా టైర్ రీట్రేడింగ్ సెంటర్, ఆస్పత్రి, బస్ పార్కింగ్ ప్రాంతాల్లోనూ భారీ ఎత్తున వరద ముంచెత్తడంతో కోట్ల విలువ చేసే కొత్త బస్సులు, పరికరాలు, యంత్ర సామాగ్రి దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. వరద ఇంకా ఉండడంతో నష్టం ఎంత అనేది అంచనా వేయలేకపోతున్నట్లు అధికారులు తెలిపారు. వరద నీరు వెళ్లాక నష్టంపై ఖచ్చిత వివరాలు వస్తాయని చెబుతున్నారు.
బస్సులు దెబ్బతినడంతో పలు రూట్లలో వెళ్లే దూర ప్రాంత సర్వీసులను ఆర్టీసీ రద్దు చేసింది. వీటితో పాటు వరద కారణంగా విజయవాడలోని పలు ప్రాంతాల్లో ఆర్టీసీ సిబ్బంది సైతం కుటుంబాలతో వరదల్లో చిక్కుకున్నారు. డ్రైవర్లు, కండక్టర్లు విధులకు హాజరు కాలేని పరిస్థితి ఉండడంతో పలు రూట్లలో వెళ్లే బస్సు సర్వీసులను ఆర్టీసీ రద్దు చేసింది. విజయవాడ నుంచి పలు ప్రాంతాలకు నడిచే 20 బస్సులను అధికారులు రద్దు చేశారు. ఆర్టీసీ ఆదాయం గణనీయంగా తగ్గింది. కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చడంతో పల్నాడు జిల్లా పల్లెలను వరద ముంచెత్తింది. 2 రోజులుగా గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. వేలాది ఎకరాల పంటలు చెరువులను తలపిస్తున్నాయి. అమరావతి మండలం పెద్దమద్దూరులో కోళ్ల ఫారాలను వరద ముంచెత్తడంతో 50,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. దాదాపు 60 లక్షల రూపాయల నష్టపోయామని పౌల్ట్రీ యజమానులు పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ ఈ స్థాయి వరద చూడలేదని, ఎప్పుడు వరదలొచ్చినా కొంతమేర నష్టం జరిగేదని కోళ్ల ఫారం యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు, వరదలతో విజయవాడ నగరం చెరువును తలపిస్తోంది. చాలా ప్రాంతాలు నీట మునిగిపోయాయి. ఈ క్రమంలోనే చిట్టినగర్లో ఉన్న విజయ డైరీ కూడా నీట మునిగింది. 2 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా ఆదివారం రాత్రి వరద ఉధృతి పెరగడంతో విజయ డైరీలోకి భారీగా నీరొచ్చి చేరింది. డైరీకి సంబంధించిన మెషీన్లు, వాహనాలు కూడా ముంపునకు గురయ్యాయి. వరద నీరు చేరడంతో డైరీ లోపల ఉన్న పాలు, పాల ఉత్పత్తులన్నీ పాడైపోయాయి. దీంతో సుమారు 70 కోట్ల మేర నష్టం వాటిల్లింది. డైరీలోకి నీళ్లు రావడం వల్ల 2 రోజుల పాటు అందులోకి అడుగు పెట్టలేని పరిస్థితి నెలకొందని విజయ డైరీ చైర్మన్ తెలిపారు. చిట్టినగర్కు ప్రత్యామ్నాయంగా వీరవల్లి కొత్త యూనిట్లో పూర్తిస్థాయి కార్యకలాపాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం కనీవిని ఎరుగని విధంగా ఉంది. ఎప్పుడూ లేని విధంగా రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలకు కీలకమైన జాతీయ రహదారి మునగడంతో 2 రోజుల పాటు రోడ్డు మార్గంలో రాకపోకలు స్తంభించాయి. ఇదే సమయంలో రైల్వే ట్రాక్ నీటిలో తేలడంతో రైళ్లు కూడా నిలిచిపోయాయి. దీంతో రెండు రాష్ట్రాల మధ్య రవాణా స్తంభించినట్లయింది. గతంలో చాలాసార్లు వరదలొచ్చినా ఈ స్థాయి బీభత్సం ఎప్పుడూ లేదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుత వరద నష్టాన్ని సమగ్రంగా అంచనా వేయడంతో భవిష్యత్తు కార్యాచరణపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది.